Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఫిబ్రవరి మాసము 20వ తేదీకి మరి దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానంను మనం రిసీవ్ చేసుకుంటూ ముందుకెళ్దాము. బైబిల్లో నుంచి ఆ వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 36వ వచనాన్ని దేవుడు మనకి వాగ్దానంగా ఇస్తున్నాడు. ఆ మాటను గమనించినట్లయితే, అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో చెట్లు నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని నెరవేరుస్తాను. మరి పాడైపోయిన స్థలాలు నేను తిరిగి కడతాను, పాడైపోయిన స్థలాల చుట్టూ నేను చెట్లు నాటుతాను మరి అని దేవుడు ఒక మాట ఇస్తున్నాడు. ఆ మాటని నెరవేర్చేవాడిగా నేను ఉన్నాను అనే యొక్క దినానికి దేవుడు మనకి వాగ్దానంగా ఈ మాటని ఇస్తున్నాడు. చూడండి, మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే పాడైపోయిన స్థలాలను ఆయన బాగు చేసే దేవుడు. మరి ఏ స్థలం అయితే ఇంక ఇది పనికిరాదు అనుకుంటున్నారో అటువంటి స్థలాలను నేను కట్టే దేవుడు అని మరి దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మరి ఈ దినం దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం, పాడైపోయిన స్థలాలన్నింటినీ నేను కడతాను. మరి ఏ స్థలం అయితే అది పనికి రాకుండా ఉందో ఆ స్థలం చుట్టూ నేను చెట్లను నాటుతాను అని వాగ్దానం ఇస్తున్నారు. మరి ఈ మాటను మనం గమనించినట్లయితే ఇస్రాయేలీలు మరి పాపం చేసి మరి వాళ్ళు ఆ యొక్క బానిసత్వానికి వెళ్ళినప్పుడు దేవుడు అలానే వాళ్ళని వదిలిపెట్టలేదు. తిరిగి నేను ఆ పాడైపోయిన స్థలాలుగా ఉన్న మీ జీవితాలను నేను బాగు చేస్తాను అని ఒక భరోసా వాళ్ళకి ఇస్తున్నాడు. మరి దేవుడు ఒక నమ్మకత్వం వారి జీవితాల్లో మరి కలిగిస్తున్నాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా మరి మాట వింటున్న మీ జీవితాలు పాడైపోయిన స్థలాలుగా ఉంటున్నాయేమో, ఏమి పనికిరాని వానిగా మీరు ఉంటున్నారేమో, కానీ మిమ్మల్ని అందరినీ నేను కడతాను, మరి పాడైపోయిన మీ జీవితాలు నేను బాగు చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మరి బైబిల్లో మనం గమనించినప్పుడు మరి షారా యొక్క జీవితాన్ని మనం ఆలోచించినప్పుడు షారా గర్భము మరి మృతతుల్యమైపోయింది. మరి ఏమిటికి పనికిరానటువంటి ఆ శరీరాన్ని దేవుడు బాగు చేసి ఒక చక్కని కుమారుడు మరి ప్రసవించేటట్లు శక్తిని దయచేశాడు. మరి రూతు జీవితం చూసినప్పుడు ఆ భర్తను కోల్పోయింది, ఆమె జీవితంలో సమస్తం నాశనం అయిపోయింది. కానీ రూతు జీవితాన్ని దేవుడు తిరిగి కట్టి ఒక చక్కని కుటుంబాన్ని దయచేసి ఆమె వంశం ద్వారా మరి యేసుక్రీస్తు జన్మించేటట్లు ఆమెను బ్లెస్ చేసినారు. ఈరోజు మన జీవితాల్లో కూడా మరి ఎవరైతే నా బ్రతుకు పాడైపోయింది అనుకుంటున్నారో, నా జీవితం పాడైపోయింది అనుకుంటున్నారో, ఇంకా నాకు ఎటువంటి మేలు లేదనుకుంటున్నారో, మీ అందరినీ నేను కడతాను అని ఒక మాట దేవుడు ఇస్తున్నాడు, దాన్ని నెరవేరుస్తాడు. అట్టి కృపా దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.